Betting apps కేసులో పంజాగుట్ట పోలీసులు విచారణ వేగవంతం చేశారు. ఈ కేసులో యాంకర్ శ్యామల విచారణ కొనసాగుతోంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లపై ఆమెను ప్రశ్నిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే విష్ణుప్రియ, రీతు చౌదరిని విచారించిన పోలీసులు రేపు మరోసారి విచారించనున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన 11 మందిపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇప్పటి వరకు టేస్టీ తేజ, కానిస్టేబుల్ కిరణ్, విష్ణుప్రియ, రీతు చౌదరిలను పోలీసులు విచారించారు. మరోవైపు సన్నీ, అజయ్, సుధీర్ కూడా ఎప్పుడైనా విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే హర్ష సాయి, ఇమ్రాన్ ఇంకా పోలీసులకు అందుబాటులోకి రాలేదని సమాచారం. అటు మియాపూర్ కేసులో మొదట బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు, మధ్యవర్తుల్ని విచారించే అవకాశం ఉన్నట్లు సమాచారం. బెట్టింగ్ యాప్ ఇష్యూపై పోలీసులు స్పీడప్ చేశారు విచారణను. నటి శ్యామలను ఈరోజు విచారిస్తున్నారు పంజాగుట్ట పోలీసులు. మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
భావ ప్రకటన స్వేచ్ఛ అనే సాకుతో సోషల్ మీడియా వేదిక ద్వారా విచ్చలవిడిగా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోషన్ చేసి కోట్ల రూపాయలు గడిస్తున్నటువంటి కొంతమంది సినీ సెలబ్రిటీలపై పోలీసులు కొరడా జులిపిస్తున్నారు. ఇప్పటికే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో దాదాపు 11 మందిపై కేసు నమోదు కాగా మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు 25 మందిపై పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. గతంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలా మంది యువత వారితో వారు చేస్తున్నటువంటి ప్రమోషన్స్ కి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వారందరూ కూడా బెట్టింగ్ లో పాల్గొనడం, ఆ తర్వాత డబ్బులు పోగొట్టుకోవడం, ఆ తర్వాత వారందరూ కూడా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటన తెలంగాణ రాష్ట్రంలో అనేకంగా చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్న వారిపై కూడా వరుసగా కేసులు నమోదు చేస్తున్నారు. ఎంతటి వ్యక్తులైనా సరే, సినీ సెలబ్రిటీలకు సంబంధించినటువంటి టాలీవుడ్, హాలీవుడ్, బాలీవుడ్ సంబంధించిన ఎంతటి వ్యక్తులైనా సరే పోలీసులు మాత్రం ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తున్నారు. పాన్ ఇండియా స్టార్ గా ఉన్నటువంటి దగ్గుబాటి రానాపై కూడా ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. వీరితో పాటు నటులు, యూట్యూబర్స్ పై కూడా పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో నమోదైనటువంటి 11 మందికి నోటీసులు జారీ చేశారు. అందులో నలుగురిని పోలీసులు విచారించారు. ఈ రోజు వైసీపీ నాయకురాలు, అదేవిధంగా యాంకరు, నటిగా ఉన్నటువంటి శ్యామల ఈరోజు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ముందు విచారణకు హాజరు కావడం జరిగింది. ప్రస్తుతం 2 గంటల నుంచి కూడా శ్యామల స్టేట్మెంట్ ని పంజాగుట్ట పోలీసులు నమోదు చేసుకున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ఏ విధంగా చేశారు, ఎవరితో మీరు అగ్రిమెంట్ చేసుకున్నారు, ఏ ఏ వేదికల ద్వారా, అంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, కొన్ని యాప్స్ కావచ్చు, వీటితో ఏ ఏ ప్రమోషన్స్ చేశారు, ఎవరెవరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, వీటికి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ ఏంటి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏంటి, ఎంత డబ్బులు చెల్లించారు, ఎంత డబ్బులు మీకు ముట్టి అగ్రిమెంట్ లో ఉన్నటువంటి నేపథ్యంలో వారికి సంబంధించిన డబ్బులు ఎంత ముట్టాయి, వీటన్నిటికి సంబంధించిన అన్ని అంశాలపై కూడా శ్యామల స్టేట్మెంట్ ని పోలీసులు నమోదు చేసుకుంటారు. ఇప్పటికే శ్యామల తనను అరెస్ట్ చేయొద్దంటూ కూడా ఇప్పటికే హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టు కూడా శ్యామలకు అనుకూలంగా ఆదేశాలు జారీ చేసింది. తమను విచారించాలి కానీ ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయొద్దని చెప్పింది. కోర్టు ఆదేశాల మేరకు ఈ రోజు శ్యామల పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ముందు విచారణకు హాజరైంది. సుమా,
సునీల్, ఒకరి తర్వాత ఒకరిని విచారిస్తూనే ఉన్నారు పోలీసులు. చాలా మందిపై కూడా కేసు ఫైల్ అయింది. అసలు ఏం చెప్తున్నారు ఈ బెట్టింగ్ వ్యవహారంపై పోలీసులు?
పోలీసులు మాత్రం చాలా సీరియస్ గానే కేసులు నమోదు చేసి వారిని విచారిస్తున్నారు. వారికి ఇప్పటికే 35(1) BNS act ప్రకారం నోటీసులు సర్వ్ చేశారు. ఆ నోటీసులు అందుకున్నటువంటి రీతు చౌదరి కావచ్చు, విష్ణుప్రియ కావచ్చు, టేస్టీ తేజ కావచ్చు, మరోవైపు కానిస్టేబుల్ గా ఉన్నటువంటి కిరణ్ గౌడ్ కావచ్చు, వీరందరూ కూడా ఇప్పటికే విచారణకు హాజరయ్యారు. ఇక విచారణకు హాజరు కాకుండా కొంతమంది దుబాయ్కి పారిపోయారు. యూట్యూబర్ గా ఉన్నటువంటి హర్ష సాయి కావచ్చు, మరోవైపు ఇమ్రాన్ ఖాన్ పరేషాన్ బాయ్స్ లో యూట్యూబ్ లో ఎక్కువగా వీడియోలు చేస్తూ ఉంటారు. దట్టి వీడియోలు చిన్న చిన్న పిల్లలతో, మద్యం బాటిల్స్ తో, అదేవిధంగా సిగరెట్ అవన్నీ చూసి చెడు వ్యసనాలకు సంబంధించినటువంటి యూట్యూబ్స్ లో చేస్తూ కోట్ల రూపాయలు డబ్బులు గడిస్తున్నటువంటి యూట్యూబర్ ఇమ్రాన్ ఖాన్ పై కూడా పోలీసులు కేసు నమోదు చేసుకోవడం. ప్రస్తుతం వారిద్దరు కూడా అబ్స్కాండ్ లో ఉన్నట్టు తెలుస్తుంది. మిగిలినటువంటి వారందరూ కూడా నోటీసులు జారీ చేశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క డేట్ ఇచ్చారు. వారందరూ కూడా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ నుంచి విచారణకు హాజరవుతున్నారు. ప్రస్తుతం అయితే ఈ రోజు శ్యామల నటిగా, వైసీపీ నేతగా ఉన్నటువంటి శ్యామల విచారణకు హాజరైంది. ప్రస్తుతము శ్యామలని సుదీర్ఘంగా విచారించి ఆమె స్టేట్మెంట్ నమోదు చేసుకున్న తర్వాత ఆమెని దగ్గర నుంచి, ఎందుకంటే ఇప్పటికే ఆ శ్యామలను అరెస్ట్ చేయొద్దని హైకోర్టు చాలా క్లియర్ గా ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే హైకోర్టులో ఆమె ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది కాబట్టి పోలీసుల విచారణకు సహకరించాలని మాత్రమే ఆ శ్యామలకు ఆదేశాలు చేసింది. ఆమెను అరెస్ట్ చేయొద్దంటూ కూడా ఇప్పటికే హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
Okay,
ప్రస్తుతం అయితే ఈ రోజు కోర్టు ఆదేశాల మేరకు శ్యామల పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ముందు విచారణ కానుంది. విచారణ తర్వాత ఆమె స్టేట్మెంట్ నమోదు చేసుకున్న తర్వాత మీడియాతో మాట్లాడి మరి ఎలాంటి అంశాలు అడిగారు, ఎలాంటి సమాధానాలు చెప్పాలన్న దానిపై కూడా పూర్తి క్లారిటీ కూడా శ్యామల ఇచ్చే అవకాశం ఉంది. సుమా.
thank you Sunil.